బాబాయ్ చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి విజయవాడ వాసిగా ఏం చెప్తారు? ఈ యొక్క ప్రభుత్వ పరిపాలన అంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్సీపీ వస్తుందా, లేదంటే తెలుగుదేశం టీడీపీ పొత్తు పెట్టుకుంది కదా జనసేన, ఎలా ఉండబోతున్నాయి రాజకీయాలు అంటే ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగానే ఉంది. రాబోయే కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి అధికారం, జగన్మోహన్ రెడ్డి వస్తాడు. జనసేన, తెలుగుదేశం ఎన్ని పార్టీలు కలిసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేవు. ఎన్ని పొత్తులు పెట్టుకున్నా కానీ అంత ఏమి లేదు, వాళ్ళ జనాల్లో లేదు. వాళ్ళు మేము ప్రజలకు ఏం చేస్తామనేది చెప్పి కానీ కదా ఓట్లు అడగాలి. వాళ్ళని ఆన్లైన్లో తిడతాం, బూతులు తిడతాం, ఈతో నా ప్రజలు ఓట్లు వేసేది. ప్రజలు వాళ్ళని నమ్మాలి కదా ఎలా మాట్లాడుతున్నారని. ఆ మంత్రులను తిడతాం, ఈ ఎమ్మెల్యేని తిడతాం, వాళ్ళని కొడతాం, వీళ్ళని కొడతాం, ఇది కాదు వాళ్ళు మాట్లాడాల్సింది. ప్రజలకి ఏం చేస్తావు, మంచి చేస్తావు, వాళ్ళు చేయలేదు మేము ఇది చేస్తామని చెప్పుకొని ఓట్లు అడగాలి. అంతేగాని వాళ్ళిద్దరు ఏం చేశారు ప్రజలే చెప్పమని. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు పరిపాలన చేశాడు ముఖ్యమంత్రిగా, ఏం చేశాడు ఒకటి గుర్తింపు చెప్పమను. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టాడు ఎన్నిసార్లు, ఒక 9 సంవత్సరాల పైన నుంచి. మరి ఆయన ఏం చేశాడు, ప్రజలకు ఏం చేశాడు చెప్పమను. కరోనా టైంలో ఏమన్నా హెల్ప్ చేశారా? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా హెల్ప్ చేశాడా చెప్పమనండి. పార్టీ తరపున ఏమన్నా హెల్ప్ చేశారా ప్రజలకి?
అవినీతి కేసులో అరెస్ట్ అయిన చంద్రబాబు గురించి ఏం చెప్తారు సార్? జైల్లో
ఆయన అవినీతి కేసులు ఏంటంటే ఆయన అవినీతి చేశాడు కాబట్టి పట్టుబడ్డాడు కాబట్టి దొరికాడు కాబట్టి జైల్లో వేశారు. అది యథార్థం. అది ఆయన చేయలేకపోతే బయటకు వస్తాడుగా, బెయిల్ వస్తుందిగా. మరి ఇన్నాళ్ళు బెయిల్ ఎన్ని వేసినా కానీ రాపోతుంటే ఏదో కంటి ఆపరేషన్ అని బెయిల్ ఇవ్వమంటాడు, ఆరోగ్యం బాగాలేదని బెయిల్ ఇవ్వమంటాడు. ఎన్ని బెయిల్ అయినా కానీ ఏదో ఒక రూపాయని ఇవ్వమంటాడు. కానీ నేను అవినీతి చేయలేదని చెప్పట్లేదు, ఆ లాయర్లు కాదు ఆయన, కానీ నేను అవినీతి చేయలేదు బెయిల్ ఇవ్వమని అంటలా. చేశాడు కాబట్టి లోన్ ఉన్నాడు.
ఈరోజు
బాగుంది రెస్పాన్స్. ప్రజలకు ఏంటంటే మేలు చేశాడు కాబట్టి అందరు స్పందిస్తున్నారు. ఎవరైనా చేయకపోతే వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నారు, తెలుసుకొని వాటి కూడా పరిష్కార మార్గం చూస్తున్నారు. 90 రోజులు టైం పెడుతున్నారు, 90 రోజుల్లో పరిష్కారం చేస్తున్నారు చాలా వరకు.
చేపడుతున్న యాత్ర
వాళ్ళ ఫ్యామిలీయే నిజం చెప్పదు, ఇంకా నిజం గెలిచేదేముంది? నిజం అది అబద్ధం కాదు కాబట్టే కదా, నిజం కాబట్టే జైల్లో ఉన్నాడు. అది నిజం కాదని వాళ్ళు నిరూపించుకోలేకపోతున్నారు. మేమే నిజం మాట్లాడము. అది ఇక నిజం గెలవాలంటే ఇంక నిజమే గెలిచిద్ది. మరి ఎప్పటికైనా నిజమే గెలిచిద్ది కానీ అబద్ధం గెలవదు కదా. బాగుంది. ప్రజలు ఇంటింటికి తిరిగి ఏదో బీపీ షుగర్లు అన్నీ టెస్ట్ చేస్తూ ట్యాబ్లెట్లు ఇస్తూ స్పందన బాగానే ఉంది. ఈ ఆశా వర్కర్లు తిరిగి ఇంటింటికి తిరిగి పరీక్షలు చేస్తున్నారు, స్పందన బాగానే ఉంది.
స్థానిక ఎమ్మెల్యే గారు,
గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బాగానే పనిచేస్తున్నాయి, అన్ని వైద్యం బాగానే ఉంది.
మీ స్థానిక ఎమ్మెల్యే గారు
మా స్థానిక ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు బాగానే ఉంది పశ్చిమ నియోజకవర్గం.
అంటే టీడీపీ జనసేన పొత్తుల భాగంగా, ఇక్కడ టికెట్ పోతిన మహేష్కి ఇస్తే ఎలా ఉంటుంది? ఎవరు గెలిచే అవకాశం ఉంది?
అంతకుముందు వేసాడుగా మహేష్కి, ఆ ఓట్ల కన్నా తగ్గుతాయి ఇంకా ఈసారి. ఎందుకంటే జగన్ గారు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ప్రజలు మేలు చేశాడు కాబట్టి అంతకుముందు పట్ల ఓట్లు కూడా పోతిన మహేష్ పడవు, ఇంకా తగ్గుతాయి. తెలుగుదేశం రెండు కలిపి ఇచ్చారనుకో తెలుగుదేశం కొంచెం పడతా ఉంటాయి తెలుగుదేశం వాళ్ళు. అది అయినా కానీ గెలిచే వెల్లంపల్లి శ్రీనివాస్ గారే గెలుస్తాడు.
వెల్లంపల్లి శ్రీనివాస్ గురించి ఏం చెప్తారు సార్? గతంతో పోలిస్తే ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎలా ఉంది?
బాగానుంది. అంత ముందంటే గెలిచినా కానీ నియోజకవర్గం తిరగలేదు, పనులు చేయలేదు కాబట్టి రెండోసారికి ఓడిపోయాడు. ఇప్పుడు జగన్ గారి పోవేత గెలుచుకున్నాడు. జగన్ గారి ఇన్ఫ్లుయెన్స్ గెలిచాడు. ఆయన వల్ల ఏం గెలవలేదు, గెలుచుకున్నాడు. ఈసారి జగన్ గారిని బట్టే గెలుస్తాడు.
అంటే ఫైనల్గా చెప్పండి సార్, ఈసారి 175 అంటున్నారు కదా, why not 175 ఎలా ఉండబోతుంది?
ట్రై చేస్తారు. 175 అని 175 టైం ట్రై చేస్తారు. వస్తే 175 రావచ్చు, లేదా 165 పైన రావచ్చు.
మీ అంచనా 165.
165 జగన్మోహన్ రెడ్డి గారు.
అధికారం మాత్రం జగన్మోహన్ రెడ్డి.
తెలంగాణలో మోగిన ఎన్నికల నగారా, ఫలితాల వరకు నరాలు తెగే ఉత్కంఠే, ముందు కంటే పెరిగిన మరింత హీట్, రోజు రోజుకు అభ్యర్థుల్లో పెరుగుతున్న టెన్షన్. ఇదంతా ఓకే, కానీ జనాల మనసుల్లో ఎవరున్నారు? సర్వే కోసం గ్రౌండ్ లోకి వెళుతుంది మీ హిట్ టీవీ. త్వరలోనే మీ ముందుకు Hit TV exclusive survey report.